హలో హాయ్, ఈరోజైతే మనం పెసర దోశలు ఎలా చేయాలో మీకు చూపిస్తా. నేనైతే రెండు కప్పులు పెసర్లు తీసుకుంటున్నా, ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నా. మనం నైటే నానబెట్టి పెట్టుకోవాలి. రేపు పొద్దున్న మిక్సీ పట్టంగా మళ్ళీ చూపిస్తా. గ్రైండ్ చేసుకోగా ఇలా కలుపుకొని మనం ఇలానైతే మనం ఒక రెండు సార్లు మంచిగా కడుక్కుందాం. మనం నైట్ అంతానైతే ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. రేపు పొద్దున మళ్ళీ గ్రైండ్ చేసుకోగా మీకు చూపిస్తా. అయితే ఇప్పుడు పెసర్లు చాలా చక్కగా నానాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి మనం. కొంచెం ఎల్లిపాయ జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలానైతే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అయితే మనం టమాటా చట్నీ చేద్దాం దోశలలోకి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి వేసుకుందాం. కడాయిలో అయితే ఆయిల్ వేడెక్కింది. కడాయిలో పచ్చిమిర్చి కొంచెం గోలినాక టమాటా ముక్కలు వేసుకోవాలి. కలుపుకుందాం. అయితే మనం టమాటా చట్నీ పట్టుకుందాం. ఎల్లిపాయలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. టమాటా చట్నీ అయితే పట్టేసుకున్నాం, గిన్నెలోకి తీసేసుకున్నాం. ఇప్పుడు మనం కలుపుకోవాలి. పిండి ఇలా చిక్కగా ఉండాలి, అప్పుడే దోశలు మంచిగా వస్తాయి. ఇప్పుడు మనకు పెనం అయితే వేడెక్కింది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలానైతే మనం తింపేసుకోవాలి. మన పెసర దోశలు అయితే రెడీ అయినాయి, చాలా స్మూత్గా వచ్చాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.